Welcome to Munaf bike garage. అన్న, మన దగ్గరికి ప్యాషన్ ఎక్స్ప్రో అయితే బైక్ వచ్చింది. బైక్ అయితే సైక్ ఆడుతుందని కస్టమర్ అయితే మనకు ప్రాబ్లం చెప్పాడు. మనం అయితే చూపించాము. వీల్ బేరింగ్లు అయితే పోయాయన్నా. వీల్ బేరింగ్లు అయితే మొత్తం పగిలిపోయాయి. బేరింగ్లు అయితే మొత్తం పగిలిపోయేంత వరకు నా కస్టమర్ అయితే. బేరింగ్ అయితే మనం షోరూమ్ వేస్తున్నాం. షోరూమ్ బేరింగ్ కంపల్సరీ అయితే మన గ్రీస్ అయితే ఏ బేరింగ్ అయినా గ్రీస్ అయితే అప్లై చేయాలన్నా. ఎందుకంటే బేరింగ్లు తొందరగా పోకుండా అయితే బాగుంటాయి, ఫ్రీగా ఉంటాయి బేరింగ్లు. హబ్ అయితే నీట్గా క్లీన్ చేసేసి మనం లోపల గ్రీస్ అప్లై చేసి మొత్తానికి అయితే బేరింగ్లు అయితే సెట్టింగ్ చేస్తున్నాను. అయితే చాలా మంది ఎలా పడితే అలా కొడతానా, ఇలా అయితే కొట్టకూడదు. బేరింగ్ వచ్చేసి మనం సెంటర్ పాయింట్ అయితే పెట్టి కొట్టకూడదు, ఎందుకంటే బేరింగ్ అయితే తొందరగా పోతుంది. దీనివల్ల అయితే మనకు ప్రాబ్లం వస్తుంది. కరెక్ట్ మనం అయితే బిట్టు పెట్టి కొడితే కరెక్ట్ ఈ కోన్ మీద అయితే పెట్టి కొట్టొచ్చునా, బేరింగ్ అయితే డ్యామేజ్ కాకుండా. బేరింగ్ చాలా లోపలికి పోతుంది, దానివల్ల అయితే మనం అట్లా కోన్ పెట్టి కొట్టాలి కంపల్సరీ. బేరింగ్ అయితే టోటల్ లోపలికి అయితే కొట్టేసాంనా. కస్టమర్ వచ్చేసి రీసెంట్గా బేరింగ్ అయితే మార్చాంట. బేరింగ్ వచ్చే గ్రీస్ అయితే సరిపోతుందా, మనం అయితే కొత్తగా అయితే గ్రీస్ అయితే అప్లై చేయాలి. దానివల్ల అయితే బేరింగ్లు అయితే తొందరగా డ్యామేజ్ అయ్యాయి. అందుకని మనం వేరే బేరింగ్లు అయితే వేస్తున్నాం. అది కాక బేరింగ్లు కానీ లోకల్ బేరింగ్లు అన్న. మన వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అన్న.